అంటే మహేష్ బాబే, మిల్క్ బాయ్ ఒక్కడే, ఎవ్వరు లేరు. పైసా చూడలే మహేష్ బాబు. టైగర్ ఇంత మెద చూసిండు, పైసా కృష్ణ కూడా చూడలే. పైసా మాట మాట కావాలి, మొట్టల పైసా కాదు మాట.
డాన్స్ ఎలా ఉంది?
సూపర్ స్టార్ మహేష్ బాబు. పైసా అందరి దగ్గర ఉంది, మాట మహేష్ బాబు దగ్గర. మహర్షి మహర్షి మనం పరిగెడుతుంటే మహేష్ బాబు పరిగెడతాడు. టైగర్ మహేష్ బాబు.
జై మహేష్ బాబు.
మహర్షి.
మహేష్ బాబు గారు అనుకోవచ్చా?
మహేష్ బాబు ఎప్పుడైనా బాస్కి బాసే.
ఎలా ఉంది డాన్స్ అన్ని ఎలా ఉన్నాయి? కుర్చీ
ఎప్పుడైనా ఆల్వేస్ మహేష్ అన్న మహేష్ అన్ననే. ఆయన బీట్ చేయాలంటే లంచోడుకు రాడు, చేయలేడు.
శ్రీలీల గారు బీట్ చేశారు అని అంటున్నారు కొంతమంది.
ఎవరు ఏం చేయలేడు, కానీ అన్నీ వేస్ట్ ఈ మాటలు.
లుక్ ఎలా ఉంది? లుక్
లుక్ హైలైట్. మహేష్ అన్ననే ఒక హైలైట్ అంటే దానికి లుక్ ఇంకోటి, అదొక హైలైట్.
డాన్స్
డ్యాన్స్ ఎప్పుడైనా.
భయ్యా అందరు శ్రీలీల అంటారు. ఎప్పుడు శ్రీలీలని అందరూ మీరు స్క్రీన్ పైలో మంచిగా చూస్తారు. ఈసారి బాబుయే మాకు శ్రీలీలని డామినేట్ చేసిండు.
డామినేట్ చేశాడా? అంతే అనుకోవచ్చా?
అంతే అనుకోవచ్చు, ఇంకేం లేదు.
ఆ సాంగ్ విన్నప్పుడు ఎలా ఉంది?
మస్తు ఉంది అన్న, మస్తు ఉంది.
థియేటర్లో.
దాంట్లో ఏం బూత్ లేదు కదా, అది రికార్డ్ బద్దలే.
రికార్డు బదులేనా?
మినిమం అన్న వస్తేనే రికార్డే. అన్న రా రికార్డే అన్న. జై అన్న.